ఆధ్యాత్మికంలో అంత తేలికేం కాదు. మీరు ఎంత అర్థం చేసుకోగలిగితే ఈ ఆధ్యాత్మికం మీద అంత ఆసక్తి ఉంటుంది. మీకు అర్థం కాకపోతే మీకు ఏంటిది అని అనిపిస్తుంది, ఆసక్తి ఉండదు. ఇప్పుడు మనం చెప్పేవి చాలామందికి అర్థం కాక ఇందులోకి రాలేకపోతున్నారు, ఇంత గొప్ప జ్ఞానాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. పత్రి గారు చెప్పినా కూడా, ఆయన చెప్పినవి చెప్తున్నా కూడా ఇది ఉపయోగించుకోలేకపోతున్నారు. ఎంతసేపు దేహపరమైన మానసికమైన విషయాలే ఆసక్తి చూపిస్తున్నారు. లాభాలు అంటారు, అనుభవాలు అంటారు, ఇటువంటి వాటి మీదే దృష్టి పెడతారు. కానీ ఆధ్యాత్మిక విషయాలు, ఆత్మజ్ఞానం విషయాలు, ఆత్మ విషయాలు మీకు అర్థం చేసుకుంటే మీరు చివరి చివరి జన్మలోకి వచ్చిన వారు. అది లెక్క. ఇక్కడ మీకు అర్థం కాకపోతే ఇవి నేను చెప్పే విషయాలు మీరు ఇంకా చాలా జన్మలు తీసుకోవాలి. మీకు అర్థమవుతే చాలా తక్కువ జన్మల్లో మీరు లక్ష్యాన్ని సాధిస్తారు. అంతే తేడా. అందుకే ప్రతిరోజు జూమ్లో జాయిన్ అవ్వమంటున్నాం, ప్రతి నెల ఈ మూడు రోజుల కార్యక్రమంలో పాల్గొనమంటున్నాం. అలాంటి శ్రద్ధ మీకుంటే శ్రీకృష్ణుల వారు చెప్పినట్టు అద్భుతమైన జ్ఞానం మీరు సంపాదించుకోగలుగుతారు.